హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజైతే నేను వేడివేడిగా పొంగల్ అయితే చేశానండి. సో సింపుల్గా క్విక్గా అయిపోయే పొంగల్ అయితే మీకోసం చేస్తున్నాను. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ముందుగా నేను ఒక glass, half glass rice, half glass పెసరపప్పు అయితే తీసుకున్నానండి ఆ గ్లాస్తో. సో నైట్ టైం కానీ మార్నింగ్ టైం కానీ ఈ విధంగా టిఫిన్ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు ఇంట్లో. సో దానికోసం ముందుగా కుక్కర్ పెట్టుకొని దాంట్లో నెయ్యి కొద్దిగా, ఆయిల్ కొద్దిగా వేసుకున్న తర్వాత కరివేపాకు, పచ్చి కొబ్బరి ముక్కలు, మిరియాలు, జీలకర్ర, సాసోలు వేసి కొద్దిగా అల్లం ముక్క కూడా దంచుకొని వేసుకోవాలండి. సో ఈ విధంగా ఈ పోపు అంతా బాగా వేగాక మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న పెసరపప్పు బియ్యాన్ని కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. తర్వాత ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేనైతే 3 గ్లాసులు వేసాను, పొంగల్ కాబట్టి బాగా జారు జారుగా రావాలని. సో 3 విజిల్స్ తర్వాత ఈ విధంగా పొంగల్ అయితే రెడీ అయిందండి. సో మీకు కూడా నచ్చితే ఈ విధంగా ట్రై చేయండి. Please subscribe our channel Deepa's ruchulu. నేనైతే ఇందులోకి పల్లీల చట్నీ అయితే చేశానండి. సాంబార్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి చట్నీతో కూడా ట్రై చేయండి, పల్లీల చట్నీతో చాలా బాగుంటుంది. సో వేడి వేడిగా పొంగల్ అయితే రెడీ అయింది. మీకు కూడా ఎప్పుడైనా బోర్ కొట్టినప్పుడు ఎప్పుడు రైసే కాకుండా ఈ విధంగా టిఫిన్స్ లైక్ ట్రై చేయండి. Please subscribe our channel Deepa's ruchulu.